అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. మనం ప్రతిరోజు కూడా ఒక కొత్త టాపిక్, సో numerology గురించి చాలా అవగాహన. సో ఇప్పుడు సిటీ నుంచి పల్లెటూరు వరకు ఈ అవగాహన ఇచ్చాము. సో ముందుగా మీ పేరులో బలం ఎంత, మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయా, చెడ్డ నంబర్స్ ఉన్నాయా? నేను మంచివాడిని, నేను ఎంతో ధర్మాలు చేస్తాను, దానాలు చేస్తాను, ఇది కాదు. మీ పేరులో మంచి నంబర్ ఉంటే మంచి జరుగుతుంది, మీ పేరులో చెడ్డ నంబర్లు ఉంటే చెడు జరుగుతుంది. సో ఫస్ట్ పేరు బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టాము, చాలామంది కాల్స్ చేస్తున్నారు, పెట్టాము చూడండి అని రిప్లై అంటున్నారు. దయచేసి SMS కానీ కాల్స్ కానీ చేయకండి. నేను క్లియర్గా మీ పేరు బాగుంటే మీ పేరు బాగుందని, బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలేంటి క్లియర్గా వాయిస్ ఇస్తాను. సో పేరు బాగలేని వాళ్ళు వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి, నన్ను నేరుగా కలవండి, లేదా ఫోన్ అపాయింట్మెంట్ అన్నా తీసుకోండి, చక్కటి నంబర్స్లో పెట్టిస్తాను. సో ఈరోజు చెప్పబోయే టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, పెళ్ళిళ్ళు, ముహూర్తాలు. సో పెళ్ళి ముహూర్తం ఎంత ఇంపార్టెంటో, పెళ్ళి రోజు date is very very important. ఇప్పుడు మనము చాలామంది, ఇప్పుడు నేను ఆగస్టు 19 పెళ్లి చేసుకున్నాను 22 ఏళ్ళ క్రితం. ఆగస్టు 19 సెలబ్రేట్ చేసుకుంటాను. నాకు పెళ్ళి అయింది 11:30 అనుకోండి, ఆ 11:30కి సెలబ్రేట్ చేసుకునేది కాదు, ఆ డే అంతా కూడా మనము సెలబ్రేట్ చేసుకుంటాం. మార్నింగ్ లేసి హ్యాపీ మ్యారేజ్ డే, ముహూర్తం 11:30కి చెప్పుకోము, డే అంతా ఈ సెలబ్రేషన్. కొన్ని రోజులకి ఆ ముహూర్తం మర్చిపోతాం, డే గుర్తుండిపోతుంది. So marriage day is very very important. ఇక్కడ అమ్మాయి అబ్బాయి కాంబినేషన్లో కొన్ని డేట్స్ చాలా బాగుంటాయి, కొన్ని డేట్స్ బ్యాడ్ ఉంటాయి. కొన్ని మంది పెట్టుడు ముహూర్తాల్లో పెళ్ళిళ్ళు చేసి ఆ కాపురంలో వాళ్ళు నిజంగా కొట్టుకుంటా తిట్టుకుంటా విడిపోతూ ఎప్పుడో ఒక డైవర్స్ చూసేది. ఇప్పుడు ప్రతి నాలుగులో ఒక కాపురంలో ఇబ్బందులు, కొట్లాట్లు, మనస్పర్ధలు, విడాకులు చూస్తున్నాం. సో ఈ డైవర్స్ రేట్ బాగా పెరగడానికి రాంగ్ ముహూర్తాలు కారణం. సో ఈ అమ్మాయి అబ్బాయి కాంబినేషన్లో కొన్ని డేట్స్ మ్యారేజ్కి వద్దు. సో ఏ డేట్లో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇబ్బందులు ఎక్కువ వస్తాయి. ఎవరికి పడని డేట్లు 8 డేట్స్ ఉన్నాయి, 7 డేట్స్ ఉన్నాయి మెయిన్గా, and 2 more bad dates ఉన్నాయి, అవి చెప్తాను, రాసి పెట్టుకోండి. ఈ డేట్స్లో ముహూర్తాలు ఉన్నా అవాయిడ్ చేసుకొని నెక్స్ట్ ముహూర్తం చూసుకోండి. 4, 13, 22, 31 ఇవి రావు ఎఫెక్ట్ వల్ల పెళ్ళైనాక మనస్పర్ధలు ఎక్కువ ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుంది, కొట్లాట్లు ఎక్కువ ఉంటాయి, ఇంట్లో ధన ప్రవాహం ఉండదు, ప్రతి చిన్నవాటికి చీటికి మాటికి కూడా కొట్లాట్లు వస్తుంటాయి. సో రిలేషన్స్ చాలా చాలా బ్యాడ్గా ఉంటాయి. 4, 13, 22, 31. సెకండ్ వచ్చేసి 8, 17, 26. ఈ డేట్స్లో కూడా మ్యారేజ్ చేసుకోకండి. ఈ డేట్స్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు ఉంటాయి. సో నిన్న మొన్న కూడా ఒక ఆమె వచ్చింది, 17 చేసుకున్నాం సార్, మొత్తం నగలన్నీ కుదవబెట్టేసాము, కార్ అమ్మేసుకున్నాము, చాలా ఘోరంగా ఉంది, ఏడుపు ఒకటి తక్కువ, మీ ముందు ఎడవలేకపోతున్నానని చెప్పింది. ఈ 17 డేట్ ఏం చేస్తుందంటే పేరులో బలం లేనప్పుడు అల్లాడిచ్చేస్తుంది, పనులన్నీ లేటు. సో ఎలా ఉంటుందంటే ఒక నెలలో అవ్వాల్సిన పని సంవత్సరమైనా కాదు. దీనివల్ల చికాకులు, చింతలు, బాధలు, కోపాలు, మనస్పర్ధలు అండ్ విడాకులు హయ్యెస్ట్ రేంజ్లో ఈ 4, 13, 22, 31, 8, 17, 26లో ఎక్కువ ఉంటాయి. And two more dates వచ్చి ఒకటి 13th marriage చేసుకోవడం మంచిది కాదు. అంటే ఎలాగో 4, 13 వచ్చేసింది, but one more date is 16 and one more date is 18. 16 అనేది ఒకటి సూర్యుడు, 6 శుక్రుడు కలయిక. ఈ డేట్లో వాళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది మ్యారేజ్ చేసుకుంటే. భార్య మాట్లాడితే భర్త కోపడతాడు, భర్త మాట్లాడితే భార్య కోపడుతుంది. సో 16 అనేది బ్లాస్టింగ్ నంబర్, కొలాప్స్ నంబర్, సంబంధాలు కొలాప్స్ అయిపోవాలి, ఆర్థికంగా కొలాప్స్ అయిపోవాలి. సో 16ను అవాయిడ్ చేయండి. One more date is 18. 18 అనేది 1 సూర్యుడు, 8 శనీశ్వరుడు, తండ్రి కొడుకులు. చాలామంది 18 అంటే 1 + 8 9, 9 మంచి సంఖ్య, నవగ్రహాలు నవరత్నాలు అనుకుంటారు. All nines are not lucky అండి. 9 is lucky, 54 is lucky, 27 is lucky for some. 36 అంటే అస్తవ్యస్తం, 3 దేవతలు 6 రాక్షసులు, దేవతలు రాక్షసులు పక్క పక్కన కూర్చుంటే జీవితం, ఆరోగ్యం, కాపురం ధ్వంసం. 45 నంబర్ 50% గుడ్, 50 బ్యాడ్. పడని వాళ్ళకి ఏంటంటే దివాలా నంబర్, బ్యాంక్రప్సీ నంబర్, అప్పుల పాల నంబర్ 45. ఈ 9 సిరీస్ సక్కంగా ఉండేది 9, 54. 18ని విడాకుల నంబర్ అంటారు. దీని రక్తం కారుతున్న చంద్రుడు, చంద్రుడిలోంచి వెన్నెలు రావాలి అంటే లైఫ్ ఎలా ఉండాలో అలా లేదు. So it is a number of tensions, anxieties, unwanted quarrels and divorce. So 18 number is responsible for 70% of divorces all over the world. So మన కంట్రీలో కూడా డైవర్స్ రేట్ పెరిగిపోతూ ఉంది. సో 16, 18, 4, 13, 22, 31, 8, 17, 26 మ్యారేజ్లు అవాయిడ్ చేసుకోండి. సో మ్యారేజ్కి మంచి రోజులు ఏంటి? 1, 10, 19, 28. ఈ 1 సిరీస్ సూర్య భగవానుడి దీవెన వల్ల ఈ డేట్లో మ్యారేజ్ వెలిగిపోవాలి. సో మంచి లైఫ్ ఉంటుంది, మంచి గ్రోత్ ఉంటుంది. ఈ డేట్లో మ్యారేజ్ వాళ్ళకి ఆ కాపురం కూడా ఎక్కువ, 50 ఏళ్ళు 60 ఏళ్ళు కాపురం ఉంటుంది. సో మనస్పర్ధలు, చాలా చాలా తక్కువ ఉంటాయి, ఫైట్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి, అండ్ పర్సనల్ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. సెకండ్ డేట్స్ వచ్చి 3, 12, 21, 30. ఈ డేట్లో పెళ్లి చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. థర్డ్ వచ్చి 6, 15, 24. ఈ మంచి డేట్స్. శుక్రుడు సకల సుఖాలు ఇచ్చేవాడు, లవ్, రొమాన్స్, ట్రావెల్, ఎంజాయ్మెంట్. ఈ 6, 10, 24 పెళ్లి చేసుకున్న వాళ్ళు భర్త భార్య గిఫ్ట్లు ఇస్తూ మైమర్పిస్తూ ఉంటాడు. And last but not the least 7, 25. 16 కూడా 7ఏ, బట్ 16 అనేది ఒకటి సూర్యుడు 6 శుక్రుడు కలయిక. 7, 25 కాంబినేషన్స్ వేరే. 7 అంటే 7 సముద్రాలు, 7 అడుగులు, సప్త ఋషులు, సప్త స్వరాలు. సో 7లో 7 కొండవాడి దీవెనలు, 25 7 జీసస్, 7 అంటే బిస్మిల్లా దీవెనలతో ఈ 7, 25 మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. వీళ్ళు విదేశాల యానం ఉంటుంది, ఫారెన్లో బిజినెస్ చేయొచ్చు, 7 సముద్రాలు అలవోక దాటచ్చు, అండ్ మంచి లైఫ్ ఉంటుంది. ఎక్కడున్న భార్య భర్త మీద, భర్త భార్య మీద ఎలా ఉన్నావు, తిన్నావా లేదా అనే మాట. 7లో ఫ్యామిలీ లైఫ్, చిల్డ్రన్ లైఫ్ బాగా ఉంటుంది. సో ఈ డేట్స్లో మ్యారేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను చెప్పిన డేట్స్లో వద్దన్న డేట్స్లో ఖచ్చితంగా మ్యారేజ్ని అవాయిడ్ చేసుకోండి. ఎన్నో ముహూర్తాలు ఉంటాయి. నెక్స్ట్ ఆల్టర్నేట్ తీసుకోండి. అండ్ మీ పేరులో బలం ఎంత ఉందో చెక్ చేసుకోండి. రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు take my appointment before marriage. పెళ్లి కాకముందే ఆ రాంగ్ నంబర్స్, మెయిన్గా 18 నంబర్ ఉంటే విడాకుల నంబర్ లేకుండా పెళ్లిలో ముందుకెళ్ళండి. పెళ్లి పత్రికల్లో నేను చెప్పిన స్పెల్లింగ్ పెట్టుకోండి. Certificates we are not bothered. నేను ఒక లెటర్ మార్చిస్తాను. ఈ స్పెల్లింగ్ వాడుకోవడం వల్ల మీ మ్యారేజ్ లైఫ్ అత్యుత్తమంగా ఉంటుంది. మంచి సంతానం, మంచి కాపురం, మంచి లైఫ్ ఉంటుంది.